చంద్రగిరి నియోజకవర్గపు శాసనసభ్యుడు పులివర్తి నాని ట్రాక్టర్స్ అసోసియేషన్ వారి వద్ద నుంచి రోజుకు 10 లక్షల రూపాయల వరకు కమిషన్లు తీసుకుంటున్నారని వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలలో వాస్తవాలు లేవని అసోసియేషన్ నాయకులు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో శ్రీ బాలాజీ ట్రాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పట్టాభిరెడ్డి, ఉపాధ్యక్షులు నరసింహల్ నాయుడు తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే ట్రాక్టర్స్ ఓనర్స్ దగ్గర రోజు 3,500 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు కమిషన్లు తీసుకునేవారని అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ట్రాక్టర్స్ అసోసియేషన్స్ ఓనర్ ఎటువంటి కమిషన్ లేకుండా 10 నెలలుగా హాయిగా ఇసుక తరలించుకుంటున్నామని తెలిపారు. సుమారు 400 మంది ట్రాక్టర్స్ అసోసియేషన్ సభ్యులు 2019 కూటమి ప్రభుత్వం వచ్చాక హాయిగా జీవిస్తున్నారని వారు హర్షం వెల్లబుచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని అనుచరులు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇందులో ఏమాత్రం వాస్తవాలు లేవని వారు తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో భాస్కర్ రెడ్డి, మోహన్ రెడ్డి, చెంచిరెడ్డి, సంజీవరెడ్డి, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గత వైసీపీ ప్రభుత్వంలో అనేకమైనటువంటి ఇసుక దోపిడీలు జరిగాయి. అనేక విధమైనటువంటి పూర్తిగా మాకు రావాల్సినటువంటి మేము ఏ విధంగా అయితే వ్యాపారం చేస్తున్నామో దాన్ని సక్రమంగా చేయనీయకుండా లోపభూయిష్టమైనటువంటి చట్టాలను తీసుకొచ్చినటువంటి గత వైసీపీ ప్రభుత్వంలోనే మమ్మల్ని పూర్తిగా దోపిడీ చేశారు. రోడ్ల మీద నిలబెట్టి అనేకమైనటువంటి ఎక్కువగా రోజుకి 3,500 నుంచి ఒక ట్రాక్టర్కి టిప్పర్లకి అయితే 5,000 దాకా వైసీపీ ప్రభుత్వమే మా నాయకులే ఆ ప్రభుత్వమే మా దగ్గర డబ్బులు వసూలు చేసింది. వసూలు చేసిన వాళ్ళైతే అవినీతి ఆరోపణలు మాత్రం నాని గారి మీద చేస్తున్నారు. దాన్ని ఖండించడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను.
ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకూడదని మాతో ఒక కమిటీ మారు వేసి ప్రతి పోలీస్ అధికారులకైతేనేమి, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళకైతేమి అందరికి కూడా దగ్గరుండి, కలెక్టర్తో అయితేనే అందరికి కూడా దగ్గరుండి కూడా మరీ మరీ మమ్మల్ని తోడుగా తీసుకుపోయి మిమ్మల్ని ఎవరు కూడా ఆపకూడదని ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ తరఫున అందరికి కూడా న్యాయం చేశాడు. అటువంటి ఎమ్మెల్యే మీద ఈరోజు ఒక్కటి చెప్పగలుగుతాను, డబ్బాసి లేని ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఒక నానిగారని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎన్ని విధాలైనా సరే నానన్న గారి మీద అబండాలు వేయడం అది సమంజసం కాదు అని కూడా నేను చెవిరెడ్డి అన్న గారికి మా ట్రాక్టర్ యూనియన్ తరఫున సవ్యంగా వినిపించుకుంటున్నాను.
రఘునాథ్ రిసార్ట్స్లో తన ఇంటి వద్ద కూర్చోబెట్టి, మీ ఇసుక ఈ విధంగా మీరు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో, మీ ఎన్ని అవమానాలు పడ్డారో నాకు అన్నీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఏ పోలీస్ అధికారి కానీ ఏ మైన్స్ వాళ్ళు కానీ మీ దగ్గర ఒక్క రూపాయి కూడా వసూలు చేయరు. ఒకవేళ నా పేరు చెప్పి కూడా ఎవరన్నా 100 రూపాయలు అడిగినా కూడా నాకు ఇమీడియట్గా ఇంటిమేషన్ చేయండి అని చెప్పి మాకందరికీ భరోసా ఇచ్చి కలెక్టర్ వారి వద్దకు మమ్మల్ని అంతా కూడా తీసుకుని వెళ్ళి మాకు ఉచితంగా ఈరోజు ఈ 10 నెలల పాటు మేము ప్రశాంతంగా ఎవరైతే మా బతుకులు కోల్పోయామో మేమందరం కూడా ఈరోజు ప్రశాంతంగా ఈ 2000 కుటుంబాలు Tirupati రూరల్ మండలంలో ప్రశాంతంగా బతుకుతున్నాం. కాబట్టి భాస్కర్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం ఏమంటే, మేము ఇప్పటిదాకా మా చంద్రగిరి ఎమ్మెల్యే నాని అన్న గారికి ఒక్క రూపాయి కూడా వాళ్ళ అనుచరులకు కానీ నాని అన్నకు కానీ ఇచ్చిన సందర్భం కానీ ఎక్కడా లేదు. దీన్ని మేము నిరూపించడానికి మా బాలాజీ ట్రాక్టర్స్ అసోసియేషన్ తరఫున మేము కాణిపాకం వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీలో ఎవరైనా మీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కానీ మీ కుటుంబ సభ్యులైనా కానీ మీరైనా వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధమని మేము బాలాజీ ట్రాక్టర్స్ అసోసియేషన్ తరఫున సవాలు విసురుతున్నాం.